ఏపీ సీఎం chandrababuకు high court లో పెద్ద ఎదురుదెబ్బ తగిలిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇది పెద్ద ఎదురుదెబ్బగా భావించాల్సి ఉంటుంది. ఏడు కేసుల్లో నిందితుడిగా ఉన్నటువంటి ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu కేసులు ఏవైతే ఉన్నాయో, స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇన్నర్ రింగ్ రోడ్ కావచ్చు, ఫైబర్ నెట్ కేసులు కావచ్చు, ఇలా ఏడు కేసులు chandrababu naiduపై నమోదై ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అయితే దాదాపు రెండు నెలల పాటు ఆయన జైలు జీవితం గడిపి కూడా బయటకు వచ్చిన సందర్భంలో ఒక ప్రయా ప్రజా ప్రయోజన వాద్యం high court లో దాఖలైంది. ఈ ఏడు కేసులకు సంబంధించి సిబిఐ అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు ఈ కేసులను అప్పగించాలని కూడా పిటిషనర్ తన పిటిషన్లో high court కు వెళ్ళినటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. సో ఇటువంటి నేపథ్యంలో ఆయన కేసులకు సంబంధించి ఖచ్చితంగా సిబిఐకి ఈడీకి అప్పగించాలని కూడా పిటిషన్లో పిటిషనర్ పేర్కొన్నారు. నిన్న వాదోపవాదాలు విన్నటువంటి high court న్యాయమూర్తి high court ధర్మాసనంగా చూసుకుంటే కౌంటర్ దాఖలు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఆ రా ఖచ్చితంగా కౌంటర్ దాఖలు చే చేయడానికి సెప్టెంబర్ పద పదకొండులోగా గడువిస్తూ సెప్టెంబర్ పదకొండున పదకొండుకు విచారణను వాయిదా వేసింది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో chandrababu అండ్ కోకు ఇది కొంత ఎదురుదెబ్బగానే భావించాల్సి ఉంటుంది. అదే అదేవిధంగా chandrababu తరఫు న్యాయవాదులు ఆ పిటిషనర్ వేసినటువంటి పిటిషన్ను దురుద్దేశపూర్వకంగా వేశారు. ఆ ఏ ముఖ్యమంత్రిగా ఉన్నంత మాత్రాన ఆ సిబిఐకి ఇవ్వాలని పిటిషన్ వేయడం కరెక్ట్ కాదన్న వాదనను వినిపించారు. అయితే ఆ ఏపీ ప్రభుత్వానికి ఖచ్చితంగా కౌంటర్ దాఖలు చేయాలని మాత్రం high court ఆదేశాలు ఇచ్చింది. ఇక సెప్టెంబర్ పదకొండున ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయి, high court లో ఎటువంటి వాదనలు జరుగుతాయి, నిజంగానే ఏడు కేసుల్లో skill development, inner ring road, అదేవిధంగా ఫైబర్ నెట్ కేసుల్లో నిందితుడిగా ఉన్నటువంటి chandrababu naiduకు సంబంధించి ఆ కేసులకు సంబంధించి సిబిఐ ఈడీలకు ఆ కోర్టు ఇచ్చేటువంటి అవకాశాలు, ఆ కేసులకు సంబంధించి కోర్టు సిబిఐ ఈడీలకు అప్పగించేటువంటి అవకాశాలు ఉంటాయా, లేదంటే ఆ పిటిషన్ వేసినటువంటి ఆ పిటిషనర్ వేసినటువంటి పిటిషన్ను కొట్టివేస్తారా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. మొత్తం మీద మాత్రం ఇప్పటి ఇప్పటికే అంటే ఆ కేసులకు సంబంధించి ఒకవైపు దర్యాప్తు కొనసాగుతుంది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో దాదాపు రెండు వందల కోట్ల రూపాయల గోల్మాల్ జరిగింది, కుంభకోణం జరిగిందని చెప్పి అప్పటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో chandrababu naidu ఏ వన్గా అరెస్టు చేసినటువంటి సందర్భాన్ని చూసాం. ఆయన జైలు జీవితం కూడా గడిపారు. ఇటీవలే సిఐడి చీఫ్గా ఉన్నటువంటి అప్పటి ఆ వ్యక్తిని కూడా బదిలీ చేశారు, సునీల్ను బదిలీ చేశారు. ఆ తర్వాత ఇప్పుడు సిఐడి విచారణ కూడా కొనసాగుతుంది. అతి త్వరలోనే chandrababuతో పాటు ఇతర నేతలపై ఉన్నటువంటి కేసులను ఎత్తివేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులేస్తున్నటువంటి సమయంలో high court తీర్పు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందిగా ఇబ్బందికరంగా మారింది అని చెప్పుకోవచ్చు. ఒకవేళ కనుక సెప్టెంబర్ పదకొండు లోపు వీళ్ళు కౌంటర్ దా రాష్ట్ర ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసి ఆ తర్వాత వాదోపవాదాలు జరిగి సిబిఐ ఈడీలకు కనుక chandrababuకు సంబంధించినటువంటి ఏడు కేసులు అప్పచెప్తే అది రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికే సిబిఐ ఈడీ కేసుల్లో మాజీ ముఖ్యమంత్రి జగన్ జగన్మోహన్ రెడ్డి సైతం ఉన్నారు. ఆయనపై అనేక విమర్శలు టీడీపీ నేతల నుంచి కూడా వస్తున్నటువంటి సందర్భాలు చూసాం. ఒకవేళ సిబిఐ ఈడీలకు కనుక chandrababu కేసులు వెళ్తే వైసీపీ నుంచి కూడా కౌంటర్ అటాక్ దాఖలయ్యేటువంటి అంటే వచ్చేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మొత్తం మీద రాష్ట్ర క్యాబినెట్లో డిసిజన్ తీసుకొని chandrababuతో పాటు ఇతర నేతలపై వైసీపీ ప్రభుత్వ హయాంలో పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా అంటే వాటి అన్నింటినీ కూడా రద్దు చేసే దిశగా అడుగులేస్తున్నటువంటి సమయంలో ఇటువంటి తీర్పు ఇటువంటి ఆదేశాలు high court నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి రావడం కూడా ఇబ్బందికరంగానే చెప్పుకోవచ్చు. మొత్తం మీద మాత్రం వాదోపవాదాలు ఎలా ఉంటాయి, ఎలా ఉండనున్నాయి, సిబిఐ కేసుల్లో ఈడీ కేసులకు సంబంధించి కేవలం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే జరుగుతాయా, లేదంటే సిబిఐ ఈడీకి దగ్గరికి chandrababu కేసులు వెళ్తాయా అన్నది కూడా రానున్న రోజుల్లో high courtలో జరిగేటువంటి వాదోపవాదాల తర్వాత వచ్చేటువంటి తీర్పు ఆధారంగా చూడాల్సినటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం తొలిసారిగా అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా ఇది పెద్ద ఎదురుదెబ్బగానే చెప్పుకోవచ్చు.